ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 17వ వచనాన్ని చదువుకుందాం. మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారమునయుండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. ఏదెనులో దేవుని వాక్య వక్రీకరణ అనే అంశాన్ని ఈరోజు మీతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. అసలు వక్రీకరణ అంటే ఏమిటి? సత్యమును మార్చివేసి చెప్పుటయే వక్రీకరణ. భావాన్ని మార్చి భాష్యము చెప్పుటయే వక్రీకరణ. చాలా కాలం క్రితం నేను ఒక విషయాన్ని విన్నానండి. రాఘవమ్మ, విజయమ్మ అనే ఇద్దరు విశ్వాసులు ఒక సంఘానికి చాలా నమ్మకంగా వెళ్తూ ఉంటారు. ఒకరోజు ఏదో పనుండి రాఘవమ్మ గుడికి వెళ్ళలేదు, విజయమ్మ మాత్రమే వెళ్ళింది. సాయంకాలం విజయమ్మ రాఘవమ్మ ఇంటికి వెళ్ళి, ఎందుకు రాలేదు రాఘవమ్మ అని అడిగింది. నాకేదో అర్జెంట్ పని ఏర్పడింది కనుక ఆ పని కొరకు నేను బయటికి వెళ్ళాల్సి వచ్చింది అని జవాబు చెప్పింది రాఘవమ్మ. అప్పుడు రాఘవమ్మ విజయమ్మను ప్రశ్నించింది, ఈరోజు పాస్టర్ గారు ఏ వాక్యం చెప్పారు అని. అప్పుడు విజయమ్మ అన్నది రాఘవమ్మతో, ఈరోజు అంతా నీ గురించే చెప్పారు అన్నది. అంతే, ఆ మాటకి రాఘవమ్మకి కోపం వచ్చి, నా గురించే చెప్పారు ఆ వాక్యం, సరే నా గురించి ఏం చెప్పారో నేను ఇప్పుడే తేల్చుకుంటాను అని చెప్పి పాస్టర్ గారి దగ్గరికి హుటాహుటిన వచ్చేసిందండి. ఉదయం చర్చికి రాలేదు, కానీ సాయంకాలం ఇంత హడావడిగా వచ్చేస్తుంది రాఘవమ్మ. ఒంట్లో బాగోలేదో ఏదో అయిపోయిందేమో అనుకొని, అమ్మ రాఘవమ్మ ఎలా ఉన్నావు ఏంటి అని అడిగారు. పాస్టర్ గారు అదంతా పక్కన పెట్టండి, ఈరోజు నా గురించే మీరు వాక్యం చెప్పారంట, నా గురించి చెప్పాల్సిన అవసరత మీకేమొచ్చిందండి అని అడిగిందంట. ఆ మాటకి పాస్టర్ గారు బెంబేలెత్తిపోయి, అమ్మ నీ ప్రస్తావన ఏమీ రాలేదు, నేను నీ గురించి వాక్యం చెప్పడం ఏంటి, నువ్వు చాలా పొరబడుతున్నావు అన్నారంట. లేదండి, విజయం అంతా నాకు చెప్పింది, మీరు నా గురించే చెప్పారంట, నా గురించి చెప్పాల్సిన అవసరత ఏమొచ్చింది అని అడిగిందంట మళ్ళీ. అప్పుడు పాస్టర్ గారు, అయితే విజయమ్మను తీసుకురా అమ్మా అని అన్నారంట. ఈమె వెళ్ళి విజయమ్మను తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత, అమ్మ విజయమ్మ, నేను రాఘవమ్మ గురించి వాక్యం చెప్పానని నువ్వు రాఘవంతో చెప్పావంట అని పాస్టర్ గారు విజయమ్మని అడిగారు. అవునండి, మరి గుడికి మానకూడదని చెప్పారు కదా అని విజయమ్మ అన్నదంట. ఓహో, గుడికి మానకూడదు అనే విషయాన్ని నువ్వు అలా చెప్పావమ్మా అని పాస్టర్ గారు ఇంకేం మాట్లాడాలో తెలియక నోటి మీద వేలేసుకున్నారు. వక్రభాష్యము అనే విషయాన్ని చెప్పడానికి నేను ఈ ఉదంతాన్ని చెప్పుకొచ్చాను. ప్రియులారా, సాతానుడు ఏదేను నుండి కూడా దేవుని యొక్క వాక్యాన్ని ఇలాగే వక్రభాష్యం చెప్పి దేవుని యొక్క ఉద్దేశాల్ని, సంకల్పాలను కాలరాయటానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇంతకీ ఏదెనులో సాతానుడు దేవుని యొక్క వాక్యాన్ని ఎలా వక్రీకరించాడు అని మీరు నన్ను అడగవచ్చు. నిజానికి దేవుడు ఆదాముకు ఏమి ఆజ్ఞ ఇచ్చాడు? ఆదికాండము 2:16 చూడండి. మరియు దేవుడైన యెహోవా, ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఇది దేవుడు ఆదామునకు ఇచ్చిన ఆజ్ఞ. ఇప్పుడు ఈ ఆజ్ఞను సాతానుడు ఎలాగా తిప్పి వక్రీకరించి ప్రశ్నిస్తున్నాడో చూడండి. ఆదికాండము 3 అధ్యాయం 1 వచనం. అది ఆ స్త్రీతో, ఇది నిజమా? ఈ తోట చెట్లలో దేని ఫలములనైనను మీరు తినకూడదని దేవుడు చెప్పేనా అని అడిగాను. మీరు అనొచ్చు, ఇందులో ఏముందండి అని. కానీ మన తెలుగు బైబిల్లో చక్కగానే ఉందండి. కానీ ఇంగ్లీష్ బైబిలు లేకపోతే ఒరిజినల్ టెక్స్ట్లో ఎలా ఉన్నదంటే, and he said to the woman, why hath God commanded you that you should not eat every tree of paradise. ఈ తోటలోని ఏ చెట్టు ఫలాన్ని కూడా తినొద్దు అని మీకు ఆజ్ఞాపించాడంట కదా అని అర్థం వస్తుంది సాతాను యొక్క మాటలు. Why hath God commanded you that you should not eat every tree of paradise. అంటే ఈ తోటలోని ప్రతి చెట్టు ఫలమును మీరు తినొద్దు అని దేవుడు అన్నట్టుగా సాతానుడు చెప్తున్నాడు. అంటే ఏదెనులోనే దేవుని వాక్య వక్రీకరణ ప్రారంభమైనది.
నిజానికి దేవుడు ఆదాముతో ఏం చెప్పాడండి? ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు. అంటే ఒక వృక్ష ఫలమునే తినొద్దు అని చెబితే దేవుడు ఈ తోట చెట్లలో దేని పండు కూడా తినొద్దంట కదా అనేమో సాతానుడు హవ్వను ప్రశ్నించాడు. అయితే హవ్వ దానికి కరెక్ట్గానే సమాధానం చెప్పింది. ఆదికాండం 3వ అధ్యాయం 2వ వచనం, అందుకు స్త్రీ ఈ తోట చెట్ల ఫలములను మేము తినవచ్చును అని చెప్పి. ప్రియులారా, సాతానుడి యొక్క నైజము చూడండి, వాక్య వక్రీకరణ ఏదేనులోనే కాదండి, యేసు ప్రభును శోధించే టైంలో కూడా సాతానుని యొక్క వక్రబుద్ధి మనకు కనబడుతుంది. యేసు ప్రభు దగ్గరకు వచ్చి ఏమన్నాడు? నీవు దేవుని కుమారుడు అయితే కిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు అని వ్రాయబడి ఉన్నదని ఆయనతో చెప్పాను. వ్రాయబడిన వాక్యానికి ఏ విధమైన వక్రభాష్యం చెప్పి యేసును శోధిస్తున్నాడో చూడండి. అసలు వాగ్దానం ఏమిటి? 91వ కీర్తన 11వ వచనం, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. ఇది ఒరిజినల్గా చెప్పబడిన వాక్యం. సాతాను దాన్ని ఎలా తిప్పేశాడు? నువ్వు కొండ మీద నుంచి దూకేసినా దూతలొచ్చి నిన్ను ఎత్తుకుంటారు, నీ పాదాలకి రాయి తగలదు అని చెప్తున్నాడు. దూకితే కాపాడుతానని ఉన్నదా, లేక నీ మార్గములలో కాపాడుతానని ఉన్నదా? దేవుడు ఒకలాగా చెబితే దానిని మరొకలాగా సాతానుడు త్రిప్పుతున్నాడు. ప్రియులారా, ఈరోజు కొంతమంది బోధకులు కూడా దేవుని యొక్క వాక్యాన్ని కలిపి చెరిపి అనేకులను తప్పుడు మార్గాల్లో నడిపిస్తున్నారు. అందుకనే దేవుని బిడ్డలు మనము వినుచున్న దానిని గురించి ఆలోచన చెయ్యాలి. యేసు ప్రభు వారు ఏమన్నారో తెలుసా? మీరేమి వినుచున్నారో జాగ్రత్త పడుడి. ఈరోజు మనం త్రాగే నీరులో పొల్యూషన్, పీల్చే గాలిలో పొల్యూషన్, తినే ఆహార పదార్థాల్లో పొల్యూషన్, అన్నీ కలుషితమైపోతున్న ఈ రోజుల్లో వినే బోధ కూడా కలుషితమైపోతున్నది. అందుకనే మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకోండి అని యేసు ప్రభు వారు చెప్తున్నారు.
కనుక వాక్యము వక్రీకరించబడుతున్న ఈ దినాల్లో మనమందరము దేవుని యొక్క వాక్యము ఎరిగిన వారముగా ఉండి ఈ అబద్ధ బోధలను మనము ఖండించి సత్యమును గ్రహించేవారిగా ఉండాలా. అలాంటి కృపను దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. యేసు ప్రభువా, నీకు వందనాలు. కొంతమంది నీ వాక్యాన్ని కలిపి చెరిపి వక్రీకరిస్తున్నారు. అలాంటి విషయాలను మేము గ్రహించి తెలుసుకొని సత్య విరోధమైన దానిని విడిచిపెట్టి సత్య సంబంధులముగా ఉండుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.